Hello friends, welcome to my channel. కేంద్ర ప్రభుత్వం నుంచి దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు ఈరోజు మొత్తం 3 శుభవార్తలు తెలియజేశారండి. మీ వద్ద ఆధార్ కార్డు మరియు రేషన్ కార్డు ఉంటే చాలు, ఈ 3 గుడ్ న్యూస్లు మీకు కూడా వర్తిస్తాయి. కేంద్ర ప్రభుత్వం పలు రకాల సంక్షేమ పథకాలను దేశంలోకి ప్రవేశపెట్టింది. చాలామంది ఇటువంటి పథకాల గురించి సమాచారం తెలియకపోవడం వలన ఇటువంటి పథకాలు ఉన్నాయని కూడా చాలామందికి తెలియదని చెప్పి కేంద్రం మాట్లాడుతూ వస్తుందండి. ఈ పథకాలను ప్రజలందరూ వినియోగించుకోవాలని మరోసారి కీలక ప్రకటన చేసింది. ఇప్పటికే రైతులకు, మహిళలకు పలు రకాల సంక్షేమ పథకాలు తీసుకొచ్చినప్పటికీ ఇప్పుడు వచ్చే పథకాలు చాలా భిన్నంగా ఉంటాయండి. చాలామంది లబ్ధి పొందుతూనే ఉన్నారు. మీరు కూడా ఈ పథకాలకు సంబంధించి తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. దాంతోపాటు మిస్ అవ్వకుండా కింద సబ్స్క్రైబ్ చేసుకోండి. కేంద్రం నుంచి ఎటువంటి పథకాలు వచ్చినా మరియు రాష్ట్రం నుంచి ఏ పథకాలు వచ్చినా మీకు తెలియజేయడం బాధ్యతగా తీసుకుంటూ ప్రతి ఒక్కటి మీకు చెప్తుంటాము. మీరు ఈ పథకాలకు సంబంధించి తెలుసుకొని మీరు అప్లై చేసుకోవాలని అనుకుంటే మీరు మీ సేవలో కానీ సచివాలయంలో కానీ అప్లై చేసుకోవచ్చు. ఇక మెయిన్ విషయంలోకి వెళ్దాం. దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు మొత్తం 3 అప్డేట్లు తీసుకొచ్చారండి. మొట్టమొదటిది వచ్చేసి ఇటీవల రైతులకు సంబంధించి ఉచితంగా ఆర్థిక సహాయం చేశారు కదా, ఇదొక గుడ్ న్యూస్ అయితే. ఇక రెండవది వచ్చేసి ఎవరైతే మహిళలు ఉన్నారో, పేద మరియు ధనిక వీధి వ్యాపారం చేసుకునే మహిళలు కావచ్చు, దాంతోపాటు చిన్న చిన్న వ్యాపారాలు 10,000 రూపాయలు వాటి వడ్డీకి తీసుకుంటూ వ్యాపారాలు చేసుకునే వాళ్ళు కావచ్చు, ఇటువంటి వాళ్ళందరూ చిన్న సన్నకారు వ్యాపారులందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం ఆధార్ కార్డు పైన 1,00,000 రూపాయల వరకు లోన్లు అందిస్తున్నారండి. ఆధార్ కార్డు పైన ముద్ర లోన్ అనే పేరుతో 1,00,000 రూపాయల వరకు లోన్ అందిస్తున్నారు. మీకు కేవలం ఆధార్ కార్డు ప్రూఫ్ మాత్రమే అడుగుతారు. మీకు సంబంధించి ఏమైనా సంతకాలు కానీ ఇవన్నీ కూడా సాధారణంగా సంతకం తీసుకుంటారు. కానీ ఇంటి పత్రాలు కానీ మీ భూమి యొక్క పత్రాలు కానీ ఇవన్నీ కూడా షూరిటీ ఏమీ లేకుండా కేవలం ఆధార్ కార్డుతో 1,00,000 రూపాయల వరకు కేంద్రం లోన్స్ ఇస్తుందండి. అది కూడా అర్ధ రూపాయి వడ్డీతో, చాలా తక్కువ వడ్డీతోనే కేంద్ర ప్రభుత్వం ఈ లోన్స్ అందిస్తుంది. ఇక రెండవది వచ్చేసి ఎవరైతే 500 నోట్లకు సంబంధించి ఎదురు చూస్తున్నారో 500 నోట్లను త్వరలోనే ఇక బ్యాన్ చేయబోతున్నట్లు వివరాలు అయితే వస్తున్నాయండి. ప్రస్తుతం ఫోన్పే, గూగుల్ పే, అలాగే పేటిఎం ఇటువంటి యాప్స్ పూర్తిగా అమల్లోకి వచ్చినందువలన ఎక్కువ శాతం నోట్లు వాడటం లేదని చెప్పి చెప్తున్నారు కేంద్ర ప్రభుత్వ అధికారులు. అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా గతంలో ఏం చెప్పారంటే, 500 నోట్లను కేంద్ర ప్రభుత్వం గతంలో 2000 నోట్లు బ్యాన్ చేసిన సమయంలో మేము సలహా ఇచ్చినందువలన 2000 నోట్లు బ్యాన్ చేశారు. ఈసారి కూడా 500 నోట్లు పూర్తిగా అవసరం లేనందువలన త్వరలో కేంద్రానికి కూడా ఆదేశాలు కూడా ఇస్తామని దేశంగా స్వయంగా ముఖ్యమంత్రి గారే మీటింగ్లో మాట్లాడుతూ ఈ విషయం చెప్పడం జరిగిందండి. కేంద్రానికి మేము ఆదేశాలు ఇస్తాము, 500 నోట్లను బ్యాన్ చేయమని చెప్పి మనకు ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగిందండి. ఇక మూడోది వచ్చేసి ఉచిత గ్యాస్ సిలిండర్లకు సంబంధించి ఈ నెల చివరాఖరి వరకు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాల్లో మీరు ఎక్కడ అప్లై చేసుకున్నా ఉచితంగా గ్యాస్ cylinder పొందొచ్చు. తర్వాత మాత్రం మీరు తప్పనిసరిగా 48 గంటల్లో డబ్బులు చెల్లించింది బ్యాంక్ ఖాతాలో పడుతుంది. మీరు నెల చివరి వరకు అప్లై చేసుకున్నట్లయితే తప్పనిసరిగా మీరు అప్లై చేసుకున్న డబ్బులు మీ చేతి నుంచి ఒక్క రూపాయి కూడా ఇవ్వాల్సిన అవసరం ఉండకుండా నేరుగా విడుదల చేసిన డబ్బులు మీ బ్యాంక్ ఖాతాకి పడుతుందండి. ఒకవేళ నెల అయిపోయిన తర్వాత అయితే మీ డబ్బులు చెల్లించిన తర్వాత 48 గంటల్లో బ్యాంక్ ఖాతాలకు వచ్చే అవకాశాలు ఉన్నాయి.